సూర్యాపేట జిల్లా కోదాడ వాసవి క్లబ్ ఆధ్వర్యంలో పట్టణంలోని విష్ణురామ్ సినిమాస్ ఆవరణలో కల్నల్ బిక్కుమల్ల సంతోష్ బాబు విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కోదాడ శాసనసభ్యులు బొల్లం మల్లయ్య యాదవ్, నల్లగొండ ఎంపీ ఉత్తమ్ కుమార్ రెడ్డి హాజరయ్యారు. అనంతరం ఆయన మాట్లాడుతూ దేశం గర్వించదగ్గ సైనికుడు కల్నల్ సంతోష్ బాబు అన్నారు. సంతోష్ బాబు చరిత్రను పాఠ్య పుస్తకాల్లో చేర్చాలన్నారు. దేశంలో సైనికుల త్యాగాలు గుర్తు చేసేలా కేంద్రం మ్యూజియం ఏర్పాటు చేయాలన్నారు. చైనా దేశంతో మన దేశానికి ఎప్పటికైనా ప్రమాదం పొంచి ఉందన్నారు. సరిహద్దుల్లో సైనికుల ప్రాణ త్యాగాలు మర్వలేనివన్నారు. కల్నల్ సంతోష్ బాబు తల్లిదండ్రులను పూలమాల, శాలువాలతో సత్కరించారు.
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
నల్లగొండ
వంగవీటి రామారావు గారిని వారిని తీసుకురావాల్సిందిగా కోరుతున్నామండి.
వనమాల ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు.
జోహార్లు కల్నల్ సంతోష్ బాబు గారికి,
సంతోష్
కల్నల్ సంతోష్ బాబు గారికి, మహావీర కల్నల్ సంతోష్ బాబు గారికి, కల్నల్ సంతోష్ బాబు
సంతోష్ బాబు గారి శిలాఫలకం ఆవిష్కరించారు. ఇప్పుడు తదుపరి కార్యక్రమాన్ని మిగతా పెద్దలందరూ కూడా కార్యక్రమాన్ని అభినందనలు. అలాంటి మహనీయుని యొక్క విగ్రహం.